అందరికీ ప్రైజ్ లార్డ్. ఆగస్ట్ థర్టీయత్ ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నీతిమంతుని ఆకలి గొననీయడు. సామెతలు పదో అధ్యాయం మూడో వచనము. నీతిగా జీవించే వారిని దేవుడు ఎన్నడూ చేయి విడువడు. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీవు నీతి కలిగి ఉంటే నిన్ను తృప్తిపరిచే బాధ్యత దేవునిది. అందుకే దావీదు ఇలా అన్నాడు కదా, నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. అంటే నీవు నీతిగా జీవించుట వలన నీవు మాత్రమే కాదు, నీ సంతానపు వారిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకే నిత్యము నీతిని అనుసరించి జీవించు. దేవుడు నిన్ను ఎన్నడూ ఆకలి కొననీయడు. తప్పకుండా సమృద్ధితో నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.